Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. ఈ వీడియోలో మనం ఆఫీస్ అటెండెన్స్ ఉద్యోగాలకు సంబంధించిన నోట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. మీ యొక్క టైం వేస్ట్ అయితే చేయను ఫ్రెండ్స్. ఇది మిమ్మల్ని ఈ వీడియోకి ఒక లైక్ మాత్రమే. ఈ వీడియో చూసేవారు ఎవరైనా సరే ఇవ్వండి, ఎందుకంటే మోటివేటివ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక మనం Notification చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకు ఒక సంస్థ ఏంటంటే Office of the Principal Commissioner of the G S T and Central Excise, Income tax వారి డిపార్ట్మెంట్ నుండి ఈ యొక్క Notification అనేది రావడం జరిగింది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నేమ్ ఆఫ్ the post వచ్చేసి క్యాంటీన్ అటెండెంట్ అనేది ఫిలప్ చేస్తున్నారు. ఎన్ని పోస్టులు అంటే మూడు పోస్టులు. రెండు పోస్టులు వచ్చేసి అన్రిజర్వ్డ్ వారికి, ఒకటి ఓబీసీ వారికి కేటాయించడం జరిగింది. ఇవి Group C non gazetted non ministerial post. ఓకేనా? ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనం పే బ్యాండ్ గిన చూసుకున్నట్లయితే మన శాలరీ స్టార్టింగ్ బేసిక్ పద్దెనిమిది వేల రూపాయలు. మనం అప్రాక్సిమేట్ గా ఒక మంత్ కు మనకి ఎట్లా లేదన్నా కానీ forty six thousand or thirty five thousand rupees salary అనేది ఉంటుంది. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మనం ఏజ్ డీటెయిల్స్ కింద చూసుకున్నట్లయితే పదిహేడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఈ డేట్ కల్లా మీ యొక్క ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు అనేది ఉండాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క జాబ్స్ కి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వారికి మూడు సంవత్సరాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సివిలియన్లు ఎవరైతే ఉన్నారో వారికి అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక ఈ పోస్టులకు వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. వారు ఇండియన్ నేషనల్స్ అయితే సరిపోతుంది. పదవ తరగతి పాస్ అయిన అభ్యర్థులు ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఓకేనా ఫ్రెండ్స్? అప్లికేషన్ ఫీజు వచ్చేసి నిల్ అండి, ఎవరేం చెల్లించాల్సిన అవసరం అయితే లేదు అప్లికేషన్ ఫీజులు. ఇక ప్రొబేషన్ పీరియడ్ వచ్చేసి టూ ఇయర్స్. ఇది వచ్చేసి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి, పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి పదిహేడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు లోపు మీ యొక్క అప్లికేషన్స్ అన్ని నేను చెప్పే అడ్రస్ మీరు పంపించాల్సి ఉంటుంది. ఓకేనా? మీ యొక్క డాక్యుమెంట్స్, అలాగే మీ యొక్క age proof certificate, caste certificate, essential and desirable profession certificates ఇవన్నీ కూడా, వీటితో పాటు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ నాలుగు, అలాగే two self addressed unstamped envelope covers. మీ మీరు ఇవన్నీ కూడా మీ యొక్క సెల్ఫ్ అటెస్టెడ్ అనేది చేసి రెండు ఎన్వలప్ కవర్స్ తీసుకొని ఒకటి అందులోనే పెట్టేయాలి. ఒకటి మీరు యొక్క ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్ పేరు అనేది పైన రాసేసి ఆర్డినరీ పోస్ట్ కానీ లేదా స్పీడ్ పోస్ట్ కానీ నేను చెప్పే అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది. The Additional Commissioner of G S T and Central Excise, P and V of the Principal Commissioner of G S T, Central Excise, Coimbatore G S T Commissionerate, number number six by seven A T D Street, Race Course, Coimbatore six four one zero one eight అనే అడ్రస్కు మీరు మీ యొక్క అప్లికేషన్స్ అనేది పంపించాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక జాబ్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులు చేయాల్సిన డ్యూటీస్ వచ్చేసి tea or coffee maker, bearer and wash boy, cleaning of tables, chairs, vessels, ఈ యొక్క డ్యూటీస్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక అటెండర్ ఏదైతే చేస్తాడో క్యాంటీన్లో ఆ డ్యూటీస్ అన్ని మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.